మిట్టపల్లి సురేందర్ అన్న మాట్లాడవలసిందిగా, ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
బీసీ బిడ్డలందరికీ రాజకీయ యుద్ధబేరి స్వాగతం. ఇక్కడ ఎక్కువ మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి సూటిగా మాట్లాడుకుందాం. ఇక్కడెక్కడో ఈ మీడియాలో ఒక్కడిగా నిలబడ్డా ఇట్లా ఇక్కడ ఉండాల్సిన మల్లన్న ఇక్కడ ఉన్నాడు. మీడియాలో వార్త రాయాల్సిన మల్లన్న మీడియానే వార్తగా రాసుకునే స్థాయికి వచ్చిండు. ఇట్లాంటోడే ఏదైనా సాధిస్తాడు, ఇట్లాంటి మొండోడే దేన్నైనా జయిస్తాడు. మల్లన్న, నీ సమీకరణలో అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు. ఇవాళ నాకు ఈ వేదిక మీదకి వచ్చినప్పుడు అనిపించిన చిన్న సంఘటన చెప్తా మీ అందరికీ. ఇలాంటి వేదిక మీద నిలబడడానికి మన వెనుకబడిన జాతులన్నీ ముందు వరుసలో కూర్చోవడం కోసం చాలా ఆరాటపడతారు. ఎందుకు ఆరాటపడతారు అంటే, ఏ వేదిక నిర్మాణం కావాలన్నా, ఏ రాజకీయ వేదిక ఎదగాలన్నా, ఏ ప్రభుత్వం నిలబడాలన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు కష్టపడితేనే ఆ వేదిక నిర్మాణం అవుతుంది, ప్రభుత్వం నిర్మాణం అవుతుంది, రాజ్యం నిర్మాణం అవుతుంది. కానీ ఆ నిర్మాణంలో కూర్చోవడానికి ఈ జాతులకు ఏనాడు సముచిత గౌరవం దక్కదు. కానీ ఈ వేదిక మీద నాకు తెలిసి చాలా గౌరవంగా కూర్చున్న భావన అయితే కలిగింది. ఇక్కడ కుర్చీల కోసం ఎవరు కొట్లాడుకోలేదు, ఇక్కడ ఎవరిని ఎవరు లిమిట్ చేయలేదు. స్వతంత్రంగా వచ్చి ఈ రోజు ఇక్కడ ఎట్లయితే చైర్ల మీద మనం కూర్చున్నామో, ఈ కుర్చీలో మనం కూర్చున్నామో, గిదే కూర్చోవడం చట్టసభలో కూర్చోవాలి మనం అంతా అని చెప్తున్నాడు మల్లన్న. మీతోని అగ్రి అవుతున్నాం మల్లన్న. మేము సామాజిక పోరాటాలకి, విప్లవ పోరాటాలకి వరంగల్ జిల్లా నుంచి సాధ్యమైనంత సాహిత్యాన్ని అందించిన వారసులు చాలా మంది ఉన్నారు, అందించిన మహానుభావులు ఉన్నారు. ఎందరికో సేవ చేసినాం. మా అందరి కోసం ముందు నడుస్తున్న నీ కోసం మా పాటను నీకు ఇంధనంగా మూలధనంగా దారవస్తాం, నీ వెంట ఖచ్చితంగా ఉంటాం. ఈ రోజు ఈ రెండు రాష్ట్రాల్లో మాట్లాడుకుంటున్న ఈ రెండే రెండు పేర్లు, ఒకటి మందకృష్ణ మాదిగ గారు, రెండు తీన్మార్ మల్లన్న గారు. ఇద్దరు వెనకబడిన తరగతి వాళ్ళే, ముందుకు నడవడానికి, ముందుకు నడపడానికి ముందుకొచ్చిన వాళ్ళు. ఈ వేదికకు వచ్చిన బీసీ బిడ్డలకి, బహుజన బిడ్డలకి, మాదిగ బిడ్డలకి అందరికీ పేరు పేరున మల్లన్న తరపున, మా మంద కృష్ణన్న తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ నెల 7వ తేదీన హైదరాబాద్ లో జరగబోయే మన లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మీరంతా హాజరు కావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
Thank you, thank you.
అన్న, అటు వేదిక మీద ఉన్న ఏపూరి సోమన్న గారు, బహుజన యుద్ధ నౌక, ఈ వేదిక మీదకి రావాలి. ఒకసారి చప్పట్లు గట్టిగా కొట్టండి సోమన్నకి.
జై బీసీ, జై బీసీ. తీన్మార్ మల్లన్న నాయకత్వం. ధన్యవాదాలు.
Thank you అన్న మిట్టపల్లి సురేంద్రన్కు thank you. ఇక బీసీ ఇంటలెక్చువల్.